AV NEWS కి స్వాగతం. కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో బ్రహ్మంగారి తండ ప్రాథమిక పాఠశాల భవనం లేక 24 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. 2001లో భవనం శాంక్షన్ కాగా ఇప్పటి వరకు పనులు పూర్తి కాలేదు. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యే భూక్య మురళీ నాయక్ పాఠశాల భవనానికి కృషి చేయాలని తండవాసులు వెల్లడించారు. వారు గత 24 సంవత్సరాల నుండి భవనం లేక అద్దె ఇంట్లో మరియు చెట్టు కింద విద్యార్థుల్ని కూర్చోబెట్టి పాఠాలు చెబుతున్నారని, వర్షాకాలంలో ఇబ్బందులు వస్తాయి, కనీస వసతులు కూడా లేవని ఉపాధ్యాయులు వెల్లడించారు. పాఠశాలలో ప్రస్తుతానికి 15 మంది విద్యార్థులు ఉన్నారు. ప్రస్తుతం డిజిటల్ తరగతులు జరుగుతున్న రోజుల్లో భవనం లేకుండా ఉన్న స్కూలు అంటే బహుశా ఇదేనేమో అంటున్నారు.
కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో గల బ్రహ్మంగారి తండ మండల ప్రైమరీ స్కూల్కు రావడం జరిగింది. ఈ ప్రైమరీ స్కూల్లో ఇంతవరకు దీనికి సంబంధించిన బిల్డింగ్ కానీ వసతులు కానీ లేవని చెప్పేసి అని తెలియడం వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ యొక్క బిల్డింగు దీనికి సంబంధించిన వివరాలను మన ఈ స్కూలు ప్రిన్సిపాల్ గారిని అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి, మేము ఈ బ్రహ్మంగారి తండకాడికి వచ్చేసరికి స్కూలు ఎక్కడ అని చెప్పేసి అని వెతుకులాడి మరీ రావాల్సి వచ్చింది సార్. స్కూల్ గురించి మీ విషయాలు చెప్పండి సార్.
సార్, నా పేరు శ్రీశైలం. నేను ఎంపీపీఎస్ బ్రహ్మంగారి తండలో హెచ్జిటిగా ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. యాక్చువల్గా ఈ స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ 2001 సార్. ఇప్పటికీ 24 సంవత్సరాలు కావస్తుంది. అయినా దీనికి ఒక పక్కా భవనం అనేది లేదు సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ పనిచేసి వెళ్ళినటువంటి టీచర్లు కూడా నానా ఇబ్బందులు పడ్డారు. విద్యార్థులు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎట్లా అంటే దీన్ని ఒక రెంట్కు తీసుకొని, ఇంతకుముందు రెంట్కు తీసుకొని నడిపారు సార్. వాళ్ళు రెంట్ ఒక 1 ఇయర్ కాగానే వాళ్ళకు ఇష్టం లేకపోయినా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అనిపించినా బయటికి నెట్టేస్తే మళ్ళీ ఇల్లు చూసుకోవడం, ఎక్కడన్నా రేకుల కింద చెప్పడం, ఈ విధంగా నడుస్తూ నడుస్తూ వస్తుంది సార్. ఇప్పటికీ దీనికి 2022లో గత ప్రభుత్వంలో మన ఊరు మనబడి కింద బిల్డింగ్ శాంక్షన్ అయింది సార్.
అంటే 2001లో ఈ బిల్డింగ్ శాంక్షన్ అయితే 2022లో మన ఊరు మనబడి కింద బిల్లు శాంక్షన్ అయిందండి.
ఆ బిల్డింగ్ శాంక్షన్ అయింది, పిల్లర్ల వరకు లేసింది. లేచిన తర్వాత మరి ఆ బిల్డర్కు అమౌంట్ రాలేదో ఏమో అక్కడ వరకు ఆపేశారు సార్, స్లాబ్ పడలేదు. అప్పటి నుంచి ఇప్పుడు ఇంతకుముందు వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉండే, అక్కడి నుంచి ఇక్కడ వంట వండే ఆమె బానోతు వినోద ఈమె పేరు, ఆమెను రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఇంటి ముందు ఈ రేకుల కింద ప్రస్తుతం కాలం వెల్లదీస్తున్నాం మేము పిల్లలకు చెప్పుకుంటూ. ఇక్కడ అంతకుముందు ఇక్కడ 40-50 స్ట్రెంత్ ఉండే సార్. కాలక్రమేణా పిల్లల తల్లిదండ్రులు ఏమంటున్నారు అంటే వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారు, మీకే గూడు లేదు, మా పిల్లల్ని ఎట్లా పంపాలి, మీకు కనీస వసతులు కూడా లేవు ఇక్కడ.
అంటే కనీస వసతులు ఉంటే మాత్రం పిల్లలు ఖచ్చితంగా 40-50 మంది పెరిగే అవకాశం ఉందండి.
పెరిగేది ఖచ్చితంగా ఉంది సార్. ఇక్కడ ఈ తండ కూడా చాలా పెద్దది, ఇక్కడ చాలా కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ విద్యార్థులు చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఏంటంటే కనీస వసతులు లేక, తాగడానికి డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, యూరినల్స్ కానీ లేక కనీస వసతులు లేవు. కూర్చుందామంటే కింద అంత డస్టు, ఇక్కడ బోర్డు పెట్టుకుందామన్న పరిస్థితి లేదు. ఈ విధంగా మౌలిక వసతులు లేకపోయేసరికి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఇక్కడ పంపించడానికి ఎంత రిక్వెస్ట్ చేసినా విముఖత చూపిస్తారు సార్.
అవును, కంపల్సరీ. సరే, ఇది DO గారి దృష్టి, మన ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్లారండి ఇది?
తీసుకెళ్ళాం సార్. రిటర్న్గా కూడా సార్ కూడా ఒక లెటర్ రాసి, అంటే లెటర్ రాసిచ్చాము. సార్ కూడా DO గారికి ఫార్వర్డ్ చేశాడు. ఇప్పటి వరకు పరిస్థితి ఇది సార్.
అంటే మీరు ఇక్కడ డ్యూటీ చేయబట్టి ఎన్ని సంవత్సరాలు సార్?
నేను రీసెంట్గా వచ్చాను సార్. 2024 జూలైలో వచ్చాను ట్రాన్స్ఫర్లో. ఇంతకుముందు నేను వేరే మండలి చేసేది, ఇక్కడ ట్రాన్స్ఫర్లో జూలైలో వచ్చాను. జూలైలో వచ్చిన తర్వాత అక్కడ నుండి నేను వచ్చి చూసేసరికి అక్కడ విద్యార్థులు నేను వచ్చేసరికి వేరే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నారు. అక్కడ ఏంటంటే ఇక్కడ ఇంతమంది షెల్టర్ కూడా లేదు. అక్కడ ఓ చెట్టు కింద కూర్చున్నారు సార్. నాకే బాధ అనిపించి ఇంతకుముందు గత సంవత్సరం ఇక్కడ చేసిపోయిన ఆ సార్ వాళ్ళకు తెలిసి ఉంటుంది కదా, ఆ సార్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈమెతో మాట్లాడిపించి ఇక్కడ ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక విద్యార్థులు ఒక గూడులాగా ఏర్పాటు చేసుకుని ఇక్కడనే పాఠాలు చెబుతూ వాళ్ళకి సరియైన న్యాయం చేసుకుంటూ పాఠాలు చెబుతూ కాలం వెల్లదీస్తున్నాం సార్.
అంటే దీనికి అద్దె అనేది చెల్లించకుండా ఆమె ఏదో అంటే సానుభూతి పరంగా ఇచ్చిన విధంగానే ఉందా అండి ఇప్పుడు?
అవును సార్, ప్రజెంట్ అయితే అట్లా నడుస్తుంది. తర్వాత ఒకవేళ ఈడ కాదంటే మా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు.
అంటే ఇప్పుడు అంటే ఓకే సార్, సమ్మర్ కాబట్టి సరే ఏదో వెళ్ళబుస్తుంది. అదే వర్షాకాలం అయితే పరిస్థితి ఏంటి సార్ మరి?
వర్షాకాలం అయితే ఏమో సార్, ఇప్పుడు నీళ్ళు మొత్తం ఇక్కడ వస్తుంటాయి. పిల్లలను ఇక్కడ పైన కూర్చోబెట్టడమా, అది కూడా ఎక్కువ వర్షం ఎక్కువ పడితే ఇంటికి పంపించడమే సార్. అది పరిస్థితి అంతే.
అంతే. ఇదండి మన బ్రహ్మంగారి తండ యొక్క ప్రైమరీ యొక్క స్కూల్ యొక్క పరిస్థితి. ఇక నుండైనా కూడా 2001 అంటే గత 24 సంవత్సరాలు అంటే దాదాపు ఒక నలుగురు ఐదుగురు శాసనసభ్యులు కానీ ఇవన్నీ వాళ్ళు పదవీకాలం పూర్తి చేసుకొని మరీ కంప్లీట్ చేశారు. ఇప్పటికైనా ఉన్న ప్రజెంట్ మన భూక్య మురళీనాయక్ గారు అయినా కొంచెం చొరవ తీసుకొని, అధికారులైనా ప్రతి ఒక్కరు DEO అయినా MEO గారు అయినా ప్రతి ఒక్కరు కొంచెం చొరవ తీసుకొని ఈ యొక్క పిల్లలకు కనీస వసతులతో పాటు బిల్డింగ్ వరకు ఆ స్లాబ్ వరకు లేసింది కానీ స్లాబ్ లేదు, అది కంప్లీట్ చేసి కొంచెం వీళ్లకు మంచి వసతులు కల్పించాలని చెప్పేసి అని ప్రత్యేకంగా తండావాసులు కోరుకుంటున్నారు.